ఒక Ghajini cinema, Stalin cinema, Spyder cinema, Kaththi cinema, Thuppakki cinema లాంటి ఎన్నో సినిమాలకు డైరెక్షన్ చేసిన మురుగదాస్ ఇంకో సినిమా డైరెక్షన్ చేసిండు. అదే మద్రాసి అనే మూవీ. హీరో ఎవరు అనుకుంటారు? లాస్ట్ ఇయర్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన శివకార్తికేయన్ హీరో. అది సెప్టెంబర్ 5వ తేదీ నాడు రిలీజ్ అవుతుంది. ఎవరికైనా తెలుసా? తెలియదు. అదేవిధంగా ఒక బాహుబలి, అరుంధతి లాంటి ఎన్నో సినిమాలల్లో హీరోయిన్గా నటించిన అనుష్క హీరోయిన్గా ఘాటి అనే సినిమా రిలీజ్ అవుతుంది. దాని ప్రొడక్షన్ రోజు యూవీ క్రియేషన్స్. మరి ఆ సినిమా రిలీజ్ అవుతుందని ఎవరికైనా తెలుసా? తెలియదు. మరి గా ఎవరో డైరెక్టరు చెప్పుతోడు కొట్టుకుంటా అంట. ఎందుకు కొట్టుకుంటూ అసలు నాకు అర్థమవుతలేదు. గాల సినిమాలే రిలీజ్ అవుతుందని ఎవ్వరికి తెలియదు. ఇక నీ సినిమా రిలీజ్ అవుతుందని, నీ సినిమా చూడాలని జనాలు ఎందుకు అనుకోవాలి? జనాలకు ఇంట్రెస్ట్ రావాలంటే ఒక పాట ద్వారానో, ఒక టీజర్ ద్వారానో, ఒక ట్రైలర్ ద్వారానో, లేదా నీ చేసిన పబ్లిసిటీ ద్వారానో, ఎన్నో సోర్సెస్ ఫేస్బుక్, ఇన్స్టా ద్వారానో జనాలల్లో అరే ఇటువంటి సినిమా ఒకటి వస్తుంది, ఒక సినిమా రిలీజ్ అవుతుంది, ఇది చూడాలి, కంపల్సరీ చూడాలి అన్న ఆసక్తిని నువ్వు క్రియేట్ చేయాలి. అట్లా క్రియేట్ చేయకుండా నేను చెప్పు తొడు కొట్టుకుంటా అన్నా కొట్టుకున్నా ప్రజలు మలయాళం సినిమాలు చూస్తారు, అలాంటి సినిమాని నేను తీస్తే ఎవరు చూస్తలేరు. మలయాళం సినిమాని ఎప్పటికెళ్ళి చూస్తారు? ఎప్పటికెళ్ళో రిలీజ్ అవుతున్నాయి మలయాళం సినిమాలు. ఓటీటీ వచ్చిన తర్వాత ఓటీటీలో ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి. అప్పటి నుంచి అరే మలయాళం సినిమాలో ఇంత కంటెంట్ ఉంటుందా, ఇంత మంచిగా ఉంటుందా, ఇంట్రెస్ట్ పోయింది. మన తెలుగు సినిమాలలో గొడవలు ఉన్నాయి కానీ వీళ్ళు కథ ప్రకారం వస్తున్నారు అని అట్లా తీస్తున్నారు, అట్లా తీస్తున్నామంటే అంత ఇంట్రెస్ట్ వచ్చినా ఇప్పుడు మంజుమాల్ బాయ్స్ ఉంది, వాళ్ళు ఏం ప్రచారం చేయలేదా? చేసారు కదా. అదేవిధంగా ఇంకో సినిమా కూడా రిలీజ్ అయింది చూడు, ప్రేమలు, అది కూడా మలయాళం సినిమానే. ఎందుకు మీరు పబ్లిసిటీ చేసిర్రు? ఇటు ఒక సినిమా వస్తుంది, ఒక సినిమా వస్తుందని జనాలకు ఇంట్రెస్ట్ చేసారు. ఒక సినిమా తీసి నేను మలయాళం లెక్క తీసిన మీకు మీరే అనుకొని, మీకు మీరే చెప్పులతో కొట్టుకొని జనాలు ఎవ్వరు చూస్తలేరు. జనాలు చూడండి సినిమా ఇండస్ట్రీ ఇన్ని రోజులకి నడిచిందా? ఎంతోమంది మీరే చెప్తారు కదా, నానిగారు నటించిన, నానిగారు నిత్యామీనన్ నటించిన అలా మొదలైంది సినిమా ఉన్నది. దానికి ఏమైనా పబ్లిసిటీ ఎవరు చేసిర్రు? జనాలే చేసిర్రు. అది చాలాసార్లు నానిగారు కూడా చెప్పారు, బాగుంది బాగుంది, కామెడీగా బాగుంది, అది బాగుంది, ఇది బాగుందని అప్పట్లో పబ్లిసిటీ జనాలే చేసారు. ఈ ఇన్స్టాగ్రామ్ లేకపోయినా, ఫేస్బుక్ లేకపోయినా జనాల ద్వారా పబ్లిసిటీ అయింది. అదేవిధంగా శంకరాభరణం గతంలో ఎప్పుడో రిలీజ్ అయింది. ఆ సినిమాకి ఫస్ట్లా ఎవ్వరు లేకుండే అని ఎంతోమంది ప్రొడ్యూసర్లు కూడా చెప్పారు. తర్వాత తర్వాత పికప్ అయింది, జనాలు చూసిర్రు, అది ఇప్పుడు గొప్ప సినిమా అని చెప్తారు. అదేవిధంగా ఇది స్వాతి ముత్యం కాదు, అది మాతృదేవోభవ లాంటి సినిమాలు, ఎన్నో సినిమాలు కంటెంట్ ఉంటే జనాలు ఓటీటీలు వచ్చినా దాన్ని హిట్ చేస్తారు. కానీ మీరు ఎప్పుడు సినిమాలు తీస్తుర్రో తెలుస్తలేదు, ఎప్పుడు రిలీజ్ చేస్తుర్రో తెలుస్తలేదు, ఏం చేస్తుర్రో అర్థమవుతలేదు. అసలు మీ కథ ఏందో, ఆ సినిమాలో ఉన్న కథ ఏందో కూడా మాకు తెలియదు. ట్రైలర్లా ఏమో ఫైట్ చూపెడతారు, అది చూపెడతారు, ఇది చూపెడతారు, ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయరు. ఇంత మంచిగా యూజ్ చేసుకోవాలి. ఈ మీ దగ్గర ఉన్న ఈ ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇంకున్నాయి ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఏం చేసుకో, మేము రిలీజ్ చేస్తాం థియేటర్లోకి వచ్చి చూడండి అంటే ఎవడు ఇప్పుడు థియేటర్లో చూసేటట్టు ఎవడున్నారు? చూద్దామన్నా టికెట్ల రేట్లు పెంచబడుతుంది, పాప్కార్న్ రేట్లు పెంచబడుతుంది, పార్కింగ్ రేట్లు పెంచబడుతుంది. పోనీ చిన్న సినిమాలను బతికిద్దామన్నా, పోనీ అట్లా రేట్లు పెంచకపోయినా ఈ పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు అనుకుంటే పెద్ద పెద్ద హీరోలు 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు పాన్ ఇండియా సినిమాలు తీస్తురు. మరి చిన్న హీరోలు, మీడియం హీరోలు ఉంటారు కదా, మీడియం హీరోలు వాళ్ళు కూడా సంవత్సరానికి ఒకటో రెండో సినిమాలు తీస్తే ఎవరు రావాలి థియేటర్కి? నీకు వాడు ఒకడు సినిమా రిలీజ్ అవుతుందని యువంకి ఆలోచన రావాలి. సినిమా అరే ఈ సినిమా చూడాలి, సినిమాలు చూసుడు మనం బంద్ చేసినాం, సినిమా చూడాలనే ఇంట్రెస్ట్ ఎట్లా పుట్టాలి? ఎవరో ఒకరు మిడిల్ హీరోలన్నా నెలకు 2 నెలలకు ఒక్కొక్క సినిమా వచ్చినా అరే ఈ సినిమా వస్తుంది ఆ సినిమా వస్తుంది అని పోయి పక్కన ఉన్న నీ సినిమాని చూసి అరే ఈ సినిమా ఉన్నది, ఈ సినిమా కూడా చూద్దాం, ఏదో ఇంట్రెస్టింగ్గా పోస్టర్ ఉన్నది అని పోతాడు థియేటర్ కాడికి. వాని సినిమానే లేదు, నీ సినిమా ఉన్నదని చూసి నీ సినిమాని చూడడానికి ఎట్లా వస్తారు అనుకుంటున్నావు? చెప్పు తీసుకొని కొట్టుకొని ప్రేక్షకుల మీద ఎత్తే ఎట్లా? మీరు ఆలోచన చేసుకోండి. Thank you very much.